లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. హోరాశాస్త్రం పరిపూర్ణంగా మన మిత్రులకు తెలియజేయడం జరిగింది. అయితే ఈ హోరాశాస్త్రంలో ఈ హోరాకాలాలని మన జాతక చక్రంలో ఉండేటువంటి గ్రహాలు, లగ్నానికి ఉండేటువంటి గ్రహ స్థానాలను బట్టి మనం ఈ హోరను ఉపయోగించి ప్రతిరోజు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని కూడా మనం చెప్పవచ్చు. జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది అంత లోతుగా ఉంటుంది. దీనిని జాగ్రత్తగా మనం చూసినట్టయితే, జాగ్రత్తగా మనం చదువుకుని తెలుసుకుని ఆచరించినట్టయితే ప్రతిరోజు ప్రతి గంటా ఫలితాలను కూడా మనం తెలుసుకోవచ్చు. పూర్వం మహర్షులు ఫలానా ఆయన ఇలా చెప్పారు, ఇలా జరిగింది, నువ్వు కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత పడిపోవడం జరుగుతుందని ఇలా కొన్ని విషయాలు చెప్తారన్నది శాస్త్రరీత్యా కూడా సమ్మతమైందే. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రంలో బాగా పండిపోయిన తర్వాత అనుభవం, శాస్త్రసారం కలిపి ఆ లగ్న జాతకుడు ఆ సమయాన్ని బట్టి, ఆ హోరను బట్టి ఫలితాలు తెలియజేయచ్చు. శ్రీమాత్రే నమః.